Hello, hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు వినాయక చవితి వ్లాగ్ షేర్ చేస్తున్నాను. 2024ది ఈసారి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. సో మార్నింగ్ అయితే ఇక్కడ జానుని రెడీ చేసేసాను. ఫస్ట్ పిల్లలిద్దరి స్నానం అయిపోతే తర్వాత మనం ఫ్రెష్గా ఉండొచ్చు. లేదంటే మనం ఫ్రెష్ అయిపోయిన తర్వాత వీళ్ళకి అదంతా స్నానం అదంతా చేయిస్తే మనం అలసిపోతాం అనమాట. ఫస్ట్ వీళ్ళిద్దరిని రెడీ చేసేసి జానుని, రిషిని, తర్వాత నా పనులు చేసుకున్నాను. సో శ్రీకాంత్ నేను ఒకేసారి లేచామన్నమాట. అంటే తొందర తొందరగా లేచి అంత ఓపిక ఉండట్లేదు ఇప్పుడు, because night పాపతో నిద్ర ఉండట్లేదు కాబట్టి కొంచెం లేట్గానే లేచాము. 7, 7:30 అలా అయింది. సో వీళ్ళిద్దరిని రెడీ చేసేసి ఫస్ట్ ఇడ్లీకి పెట్టేశాను అనమాట. సో వాళ్ళిద్దరు బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు కదా. అండ్ మీన్వైల్ రిషి తినిపిస్తూ ఉంది తనకేమో, రిషినేమో మధ్య మధ్యలో మేము తినిపిస్తూ ఉన్నాం అనమాట. సో పాలవెల్లి తీసాం పైనుంచి, ఇయర్లీ వన్స్ మొత్తం అంతా పైన పెట్టేస్తాం. ఈ స్టాండ్ కూడా ఎస్పెషల్లీ వినాయక చవితి కోసం, వరలక్ష్మి వ్రతం డెకరేషన్ కోసం అలా చేయించామన్నమాట. సో అదే ఉంది, ఇప్పుడు అది తీసేసాము. అండ్ ఫ్రూట్స్ అవన్నీ పాలవెల్లుది పని అంతా శ్రీకాంతే చూసుకుంటారు. అండ్ నేను ప్రసాదాలు ప్రిపేర్ చేయడం అండ్ పూజ దగ్గర రెడీ చేయడం చూసుకుంటాను అనమాట. సో మోస్ట్లీ పూజ దగ్గర రెడీ చేయడం అంతా అక్కడ అరేంజ్మెంట్ అంతా నేను చూసుకుంటాను. అండ్ పాలవెల్లు ఈ స్టాండ్ తీయడం, మిగతా క్లీనింగ్ ఇదంతా ఉంటుంది కదా, సో తనేమో శ్రీకాంత్ వర్క్ చూసుకుంటారనమాట తను. సో ఇక్కడ నేను పీట అయితే ఇక్కడ నేను పూజ గదిలోనే పెట్టేస్తున్నాను ఈసారి వినాయకుడిది వరలక్ష్మి వ్రతం అంతా పూజ గదిలోనే, because Janu బయట కొంచెం ఏమైనా డిస్టర్బ్ చేస్తుందేమో అనేసి. అండ్ దీపాలు కూడా ఉంటాయి కదా, అందుకు నేను పూజ రూమ్లోనే, కొంచెం చిన్నదే ఇది పూజ రూము, ఈవెన్ కంజెస్టెడ్గా ఉంటుంది అనమాట కూర్చోవడానికి కూడా. కానీ ఒకరైతే కొంచెం అలా కూర్చోవచ్చు. సో నేను మాత్రమే పడతాను అందులోని, ఇంకా ఇంకొక మనిషి కూడా పట్టదు, ఈవెన్ జాను కూడా పట్టదు అనమాట కూర్చోవడానికి, అంత చిన్నది. సో అక్కడే అరేంజ్ చేసేస్తున్నాను. అండ్ మా వినాయకుడు ఈసారి ఇలా మట్టి వినాయకుడే తీసుకున్నాము. సో ఇంకా ఆబ్వియస్లీ ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడినే ప్రిఫర్ చేస్తున్నారు, ఎవరో తప్ప. ఇప్పుడు మట్టి వినాయకుడిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసాయి. ఈసారి వినాయకుడి కలెక్షన్ చూడాలి, మార్కెట్లో అయితే చాలా చాలా క్రేజీగా ఉన్నాయన్నమాట. అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా దించేశారనమాట. కానీ మనం ఇంతే వినాయకుడిని పెడతాం కాబట్టి ఇంట్లో ఇదే సైజ్ తీసుకొచ్చాము. సో ఫస్ట్ అయితే ఈసారి నాకు ఇలా చేయాలి అలా పెద్ద హడావిడిగా ఏం చేయలేదు, because చాలా ఎక్కువ నాకు మైండ్లో కూడా ఆలోచన రావట్లేదు అనమాట ఏం చేయాలి అనేసి. ముందు కొంచెం ఫ్రీగా ఉండేది మైండ్, ఇది చేయాలి అది చేయాలి అనుకునేదాన్ని. ఇప్పుడు పిల్లలు ఇద్దరితోనే సరిపోతుంది. సో చాలా సింపుల్గా చేసుకున్నాను, నాకు ఎంతవరకు వీలైతే అంతవరకే చేసుకున్నాను. అండ్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే I'm sorry, because నాకు అసలు ఆ టైంలో ఏం చేయాలో కూడా అర్థం అవ్వలేదు. మార్నింగ్ 9 అయిపోయింది ఇప్పటికి. ఇద్దరికి తినిపించుకుంటూ అండ్ పసుపు కుంకుమ తీసేస్తూనే ఉంది జాను. ఇంకా కంప్లైంట్స్ ఎందుకులేండి, ఇంకా పిల్లలతో అందరికీ ఇలాగే ఉంటుంది, ఎవరైనా చూసుకునే వాళ్ళు ఉంటే తప్ప అవ్వదు. సో ఇంకా ఇలా ఈ రంగోలీ అంతా వేస్తున్నాను కానీ జాను అయితే ఒక్క నిమిషం కూడా ఉంచలేదు. తర్వాత బయట అక్కడ ద్వారబంధం దగ్గర అంతా పెట్టాను కానీ మొత్తం జరిపేసింది. సో అందుకే మ్యాక్సిమం ఎంత వీలైతే అంత తక్కువ తక్కువగానే చేస్తున్నాం అనమాట. సో ఇలా పాలవెల్లు అంతా పెట్టేసాము. అండ్ పీట మీద అన్నీ పెడదాం అనుకున్నాను కానీ ఇలా నిలువుగా పెట్టేసి, అంటే చెప్పాను కదా కంజెస్టెడ్గా ఉందని ప్లేస్, సో ఎలా కొంచెం కంఫర్టబుల్గా ఉండేలాగే అరేంజ్ చేసుకున్నాను. అండ్ జాను వచ్చేసి మధ్యలో తనకు కొంచెం కొత్తగా ఉంటుంది కదా, సో అవన్నీ తీయడానికి ట్రై చేస్తుంది. కానీ ఎలాగోలాగా అటు ఇటు డైవర్ట్ చేసి ఒక పక్క శ్రీకాంత్ చూసుకుంటున్నారు అండ్ ఇంకో పక్క ఇలాగా మేనేజ్ చేస్తున్నాము. ఇక్కడ ఉండే పూజ రూమ్కి ఏంటంటే గెడ లేదు, అంటే గ్లాస్ డోర్స్ కదా, జస్ట్ దగ్గరికి వేసుకోవచ్చు అంతే, గెడ అయితే లేదు. దానివల్ల ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది ఈజీగా జాను. సో ఈ పసుపు కుంకుమ ఇలాంటివి ఉంటాయి కదా మామూలుగా, ఆయిల్ టిన్ కానీ ఇలాంటివన్నీ హైడ్ చేయడానికి కష్టం అవుతుందన్నమాట. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే వినాయకుడి వెనుక కొంచెం బోడిగా అనిపించింది, ఎప్పుడూ ఏదో ఒక డెకరేషన్ చేసేదాన్ని, ఈసారి ఏం చేయలేదు. సో ఇంకా కార్న్వి పైన ఉంటాయి కదా, సో అప్పటికప్పుడు అలా అనుకొని వెనక్కి ఇలా పెడితే బాగుంటుంది అనేసి ఇంకా అలా స్టేపుల్ చేసి డబల్ గమ్ టేప్తోనే అలా స్టిక్ చేస్తున్నాను. సో కొంచెం బాగుంది, అంటే చూడడానికి కొంచెం నిండుగా ఉందన్నమాట. పూజ దగ్గర అంతా అరేంజ్ చేసేసి నేను కూడా రెడీ అయిపోయాను. ప్రసాదం అన్నీ అంటే హాఫ్ ప్రిపరేషన్ అయింది, ఇంకా హాఫ్ ఉంది. పూజకి లేట్ అయిపోతుందని ఫస్ట్ పూజ చేసేసాను. అంటే అయినన్ని నైవేద్యాలు పెట్టేశాను. మామూలుగా సింపుల్ శనగలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి పెట్టేశాను. ఇంకా ఆర్ది అయితే హాఫ్ ప్రిపరేషన్ అయింది, ఇంకా హాఫ్ చేయాలి. సో ఫస్ట్ అయితే పూజ చేసేద్దామని టైం అయిపోతుంది. సో ఇంకా తోరం కడుతున్నాను, రిషి కడుతుంది అనమాట. తను ట్రై చేసింది, తనకి ఇష్టం ఇలాంటివి ఇన్వాల్వ్ అవ్వాలంటే, బట్ అవ్వలేదు. ఇంకా శ్రీకాంత్ వచ్చి కడుతున్నారు. యాక్చువల్లీ అందరం కూర్చొని లైన్గా పూజ చేసుకునే వాళ్ళం, బయట పెడితే అయ్యేది, అది కుదిరేది. బట్ ఇక్కడ కొంచెం లోపల కదా పూజ రూమ్లోని కొంచెం కంజెస్టెడ్గా అనిపించింది. ఈసారి నెక్స్ట్ ఇయర్ చూద్దాము, బట్ ఈసారికి ఇలా అయిపోయింది. సో ఫైనల్లీ పూజ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది. కథ కూడా చదవడం అది ఇప్పుడు ఇంకా లేదు, అంటే కథ వింటామన్నమాట టీవీలో ఆర్ మొబైల్లోని పూజారి డైరెక్ట్గా పూజారి చెప్పింది ఉంటుంది కదా, సో అది వింటూ పూజ చేసేస్తున్నాము. Because అలా చెప్తే ఏంటి అంటే కొంచెం విన్నట్టు కొంచెం మైండ్లోకి వెళ్తుంది అండ్ కథ కూడా అర్థమవుతుంది. ఈ సంస్కృతంలో చదివిన కథ ఏదైనా వరలక్ష్మి వ్రతందైనా వినాయకుడిదైనా అది అంత అర్థం అవ్వట్లేదు. అండ్ పిల్లలు కూడా వినాలి అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్తానే కదా అర్థమవుతుంది. సో అలాంటిది ఒకటి పెట్టుకొని ఇంకా అది అవుతుండగా పూజ చేస్తున్నాం అనమాట. Then meanwhile ఇక్కడ జాను చూడండి పువ్వులన్నీ కవర్తో వంపేసింది, సో అది క్లీన్ చేస్తున్నారు. సో కథ మధ్యలో లేకూడదు కాబట్టి నేను కంటిన్యూ చేస్తున్నాను. సో అందరం కూర్చొని అయితే చేయడానికి అవ్వలేదు, బట్ ఇంకా పిల్లలతో అటు ఇటు తిరగాల్సి వస్తుంది కాబట్టి శ్రీకాంత్ ఒక పక్క చూసుకుంటున్నారు అండ్ నేను కానిస్తున్నాను అనమాట.
ఇక్కడ మాకు అన్ని రకాల పత్రులు దొరకలేదు, ఒక్క గరిక పూస ఒకటే దొరికిందనమాట. అండ్ మేము కూడా ఎక్కువ అంటే తెలియలేదనమాట ఏ పత్రి ఏముండాలి. మనకి మన సైడ్ అయితే అన్నీ అమ్ముతారు, లేదు అంటే ఒకే దగ్గర దొరుకుతాయి. మనకి ఇక్కడ అసలు దొరకలేదు, గరిక పూస ఒకటే దొరికిందనమాట. దాంతోనే పూజ చేస్తున్నాము. సో మన సైడ్ అయితే ఇంకా చాలా హడావిడి ఉంటుంది. అంటే ఇక్కడ ఎవరు ఇలా ఎక్కువ గణేషుని ఇలా ఇంట్లో పెట్టి ఇలా చేయడం చాలా తక్కువ అనమాట. వరలక్ష్మి వ్రతం ఒకటే బాగా గ్రాండ్గా చేస్తారు. ఇది నార్మల్గా పూజ చేసుకుంటారు అంతే. ఇలా గణేషుని తెచ్చి పెట్టడం అదంతా కర్ణాటకలో కొంచెం తక్కువ, చేసేవాళ్ళు చేస్తారేమో, బట్ నేనుండే ఆ సరౌండింగ్ ప్లేసెస్లో మాత్రం ఎవరు తీసుకొని రాలేదు, మనం తప్ప. నెక్స్ట్ ఇంకా పూజ అయ్యేసరికి మా అంటే శ్రీకాంత్ వాళ్ళ కొలీగ్స్ వచ్చారనమాట. ముందు మేము ఉండే దగ్గర వీళ్ళు నైబర్స్ కూడా. సో ఇంకా వచ్చారు. అదే రూట్లో వెళ్తుండగా ఇంకా ఇంటికి ఎప్పుడు రాలేదు మేము షిఫ్ట్ అయిన తర్వాత. సో ఈరోజు ఇంకా హాలిడే కాబట్టి వేరే పని మీద వెళ్తూ వెళ్తూ ఇక్కడికి వచ్చారనమాట. ఇంకా పూజ అయినంత వరకు ఏదో హడావిడిగా ఉంది, కానీ పూజ అయిన తర్వాత కొంచెం బోర్ అనిపించేది. వీళ్ళు రావడం వల్ల కొంచెం టైంపాస్ అయిందనమాట. సో ఈవినింగ్ వరకు ఉన్నారు. సో పూజ కాబట్టి ఇంకా అలోన్గా ఫీల్ లేదు, హ్యాపీగా వీళ్ళు ఉన్నంతసేపు రిషి జాను కూడా ఆడుకున్నారనమాట. వాళ్ళకు ఒక బాబు, సో తనతో ఆడుకున్నారు. అండ్ తన పేరు నిషాన, తను కూడా బాగా ఎంజాయ్ చేస్తాడు. అండ్ ఇంకా చెప్పాను కదా దగ్గరలో మాకు ఎయిర్పోర్ట్ బ్యాక్ వ్యూ ఉంటుంది. సో అక్కడి నుంచి ఫ్లైట్స్ అని వెళ్ళేవి వచ్చేవి అలా చూడొచ్చు అనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఒక 5 o'clock అలా వెళ్ళాము. బట్ ఆ రోజు ఏంటి అంటే ఎక్కువ లేవు ఫ్లైట్స్, సో తొందరగా వచ్చేసాము రిటర్న్. ఇంకా వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోయారు ఇంటికి. అండ్ తర్వాత నిమజ్జనం టైము. సో ఈరోజే నిమజ్జనం చేసేద్దాము, కదిలించేద్దాము అనుకున్నాము వినాయకుడిని. సో ఇంకా ఈవినింగ్ హారతి ఇచ్చేసి వచ్చిన వెంటనే దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళాము ఫస్ట్. అంటే దగ్గరలో టెంపుల్ లైటింగ్స్ అదంతా బాగా పెట్టారు వినాయకుడిని. సో అక్కడికి వెళ్ళి ఫస్ట్ దర్శనం చేసుకొని ఇంకా వచ్చిన తర్వాత నిమజ్జనం చేసేద్దాం అనుకున్నా. ఫస్ట్ అయితే వాళ్ళకే ఇచ్చేద్దాం అనుకున్నాము, పెద్ద వినాయకుడిని పెడతారు కదా. సో మనం ఇంట్లో పెట్టుకున్న వాళ్ళు అందరూ మోస్ట్లీ అక్కడే ఇస్తారు. ఇంకా మేము కూడా ఇద్దాం అనుకున్నాము. మళ్ళీ దగ్గరలోనే చెరువు ఉంది, తెలిసింది కొంచెం బాగానే ఉంటుంది అనమాట. అంటే మరీ లోపలికి ఉండదు, గుడి దగ్గరే ఉంటుంది. సో ఇంకా అక్కడికే వెళ్దాము అని అనిపించింది. సో మేము ఒకళ్ళమే మాకు తెలియదు కాబట్టి మా పక్కింటి వాళ్ళని కూడా తీసుకెళ్ళాము అనమాట. అండ్ వాళ్ళు కూడా పిల్లలు చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు నిమజ్జనం అనగానే. సో వాళ్ళు ఎవరు ఇక్కడ మా సరౌండింగ్స్లో ఎవరు పెట్టుకోలేదు నాకు తెలిసినంత వరకు. సో వాళ్ళకి కొత్త ఎక్స్పీరియన్స్. అండ్ మాకు కూడా ఫస్ట్ టైం నిమజ్జనం మేమే చేయడము. అంటే వేరే వాళ్ళకి ఇచ్చేస్తే చెరువు దగ్గర చేసేసేవారు, బట్ ఇంక మా అంతటి మేము చేయడం ఫస్ట్ టైం అనమాట. సో ఇంకా నెమ్మదిగా తీసేస్తున్నాం అంతా కూడా. సో ఏదైతే యూజ్ చేసానో పత్రి పూలు కొన్ని కొన్ని ఉంటాయి కదా, సో అవన్నీ తీసుకెళ్తున్నాము. అండ్ అక్కడ ఒకసారి దీపం అంటే ధూపం ఇచ్చేసి then నిమజ్జనంకి ఇచ్చేయడమే అంతే. సో ఈ టైంలో కూడా మనమే కాకుండా మన చుట్టూ కొంచెం జనం ఉంటే బాగుంటుంది. ఇలా నిమజ్జనం చేసినప్పుడు కొంచెం హడావిడిగా ఉంటుంది కదా. మా వరకు మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. అండ్ జానుకి మార్నింగ్ నుంచి ఇదే డ్రెస్లో ఉంది. ఈ డ్రెస్ ఎలా ఉంది చెప్పండి. మా మమ్మీ స్టిచ్ చేశారనమాట. బాగుంది, అంటే బాగుండదేమో అంతా అనుకున్నాను, బట్ బాగుంది. ఇలాంటి అకేషన్ టైంలోని ఇలాంటి పట్టు క్లాత్తోని అలాగా అంటే ట్రెడిషనల్ లుక్ అలా బాగుందనమాట. సో ఫైనల్లీ ఇంకా వచ్చేసాము. ఇక్కడ ఆంజనేయ స్వామి, కెరే ఆంజనేయ స్వామి అంటే కెరే అంటే చెరువు అనుకుంటా. సో ఆ చెరువు దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట ఇది. ముందు ఒక ఫ్యూ డేస్ బ్యాకే, ఒక 4-5 డేస్ బ్యాకే ఇక్కడ ఒక జాతర అయిందనమాట, అంటే ఒక పండుగ అయింది. వచ్చాము. సో బాగుంది అనిపించింది. వ్యూ పాయింట్ బాగుంది. అండ్ చెరువు ఆల్మోస్ట్ ఏమంటారు ఆంజనేయ స్వామి కాళ్ళ దగ్గరికి ఇలా వాటర్ వస్తుంది అనమాట. సో అప్పుడు కొంచెం తక్కువ ఉంది. ఇంకా నిమజ్జనం చేసేస్తున్నారు. యాక్చువల్లీ అక్కడ చెరువులోని అంటే ముందున దేవుణ్ణి 3 సార్లు ఇలా మునిగిస్తారు కదా, సో అది మేమే చేస్తాము అని అంటున్నారు అనమాట శ్రీకాంత్. సో మామూలుగా అయితే వాళ్ళు చేసేస్తారు, ఇంకా మా అంతటి మేమే చేసి ఇంకా కొంచెం దూరంగా వేసేస్తున్నారు. చాలా వినాయకుళ్ళు వస్తున్నాయి కదా, మోస్ట్లీ అందరూ అంటే ఒక 80, 70, 80% తెచ్చినవన్నీ మట్టి వినాయకుళ్ళే. అదే బెస్ట్ అనిపిస్తుంది ఇప్పుడిప్పుడు. ముందంతా కొంచెం సిమెంట్తో చేసినవి అలా యూజ్ చేసేవారు కదా, ఇప్పుడు చాలా వరకు మట్టి వినాయకుళ్ళు. మట్టి వినాయకుడిని ఇంకా కొంచెం బాగా చేయడానికి లైట్ కలర్స్ యాడ్ చేస్తున్నారు అంతే తప్ప బాగుంది. అంటే ఈజీగా వాటర్లో కరిగిపోతాయి అండ్ ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు కదా. సో ఈసారి వినాయక చవితి అండ్ వినాయకుడిని నిమజ్జనం ఇలా చేసుకున్నాము ఒకే రోజు. చాలా హ్యాపీగా ఉంది ఈసారి అయితే మాత్రం. సో ఎస్, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. నా వీడియోస్ కంటిన్యూగా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. And photos కూడా ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను, చూసేయండి. Bye bye, take care.